ఈరోజు బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ గారు మనతో ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గెలుపు, అలాగే కూటమి గెలుపు గురించి మనం ఆయన అడిగి తెలుసుకుందాం. ఏ రకంగా విజయం ఇదైంది సార్? పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా సుజనా చౌదరి గెలుపు పశ్చిమలో చూశారు. దానికి మీరు ఏ రకంగా కృషి జరిగింది, అసలు ఎవరెవరు?
పశ్చిమ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి సీటు కేటాయించిన రోజు నుంచే మేము చెప్తా ఉన్నాం. 2014లో 3000 ఓట్లతో ఓడిపోయినటువంటి భారతీయ జనతా పార్టీ 30,000 పైచీలకు మెజార్టీతో గెలవబోతా ఉందని చెప్పి దాదాపు 2 నెలల కిందటే మేము చెప్పడం జరిగింది. దానికి మించి ఈరోజు 47,000 మెజార్టీ ఈరోజు పశ్చిమ నియోజకవర్గ ప్రజలు సుజనా చౌదరి గారిపై నమ్మకంతో, భారతీయ జనతా పార్టీపై నమ్మకంతో, అదేవిధంగా తెలుగుదేశం జనసేన కూటమి ఏదైతే ఉందో ఈ కూటమిపై నమ్మకంతో, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల కాలంలో ప్రజల్ని పెట్టినటువంటి కష్టాలు ఏదైతే అన్ని రకాలుగా అన్ని వర్గాల్ని ప్రజల్ని కూడా హింసించి అన్ని రకాలుగా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా చేసి ప్రజలు చెప్పుకోలేని బాధ ఈరోజు ఓట్ల రూపేణా చూపించడం జరిగింది. తప్పకుండా ys jagan mohan reddy ఇంకా చాప చుట్టి పార్టీని చుట్టేసి వేరే రాష్ట్రానికో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే పిల్లలు ఎవరో ఎక్కడ లండన్లో ఎక్కడ ఉంటున్నారు అన్నారు, ఆ లండన్కి వెళ్ళిపోవడం ఇంకా తథ్యం. ప్రజలు 5 సంవత్సరాలు ఏదైతే ఎన్ని రకాలుగా హింసించి రాష్ట్ర ఖజానాన్ని దోచుకొని రాష్ట్ర ప్రజలకు అందాల్సినటువంటి సంపద కూడా దోచుకొని ఈరోజు అన్ని రకాలుగా హింసలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డికి తగిన రీతిలోని బుద్ధి చెప్పారు. దేశ చరిత్రలోని ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అత్యధిక 151 సీట్లు ఉన్నటువంటి పార్టీ ఒక్క సింగిల్ నెంబర్ డిజిట్కి వచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు విజ్ఞులు అనేక రకాలుగా హింసలు పడినటువంటి ఇబ్బందులు పడినటువంటి ప్రజలు ఈ యొక్క తుగలక ప్రభుత్వాన్ని, తుగలక జగన్మోహన్ రెడ్డిని తొంగలో తొక్కే ప్రయత్నం చేసి తప్పకుండా అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, అదేవిధంగా ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు, పశ్చిమ నియోజకవర్గ చరిత్రలోని అత్యధిక మెజార్టీ ఎప్పుడైనా వచ్చిందంటే 27,000 మెజార్టీ. ఈ రోజు 47,000 మెజార్టీనిచ్చి పశ్చిమ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీని ఆదరించి రామ మందిర నిర్మాణానికి ఒక ఓటు వేశారని మేము పూర్తిగా నమ్ముతా ఉన్నాం. తప్పకుండా ఈ యొక్క సుజనా చౌదరి గారిపై, భారతీయ జనతా పార్టీపై, ఎన్డీఏ కూటమిపై పెట్టుకొని ఇచ్చినటువంటి అవకాశాన్ని తప్పకుండా సుజనా చౌదరి గారు భారతీయ జనతా పార్టీ తప్పకుండా పశ్చిమ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా, ఒక అద్భుతమైన నియోజకవర్గంగా, కష్టాలు లేని నియోజకవర్గంగా, సమస్యలు లేని నియోజకవర్గంగా తీర్చిదిద్దడం ఖాయం. దశాబ్దాలుగా పేరుకుపోయినటువంటి ఈ యొక్క ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ కావచ్చు, డ్రైనేజ్ సమస్య కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, ఇలా అనేక మౌలిక వసతులు కల్పన లక్ష్యంగా సుజనా చౌదరి గారు పనిచేయబోతా ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గ యొక్క రూపురేఖలు మార్చబోతా ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గ ప్రజల యొక్క కష్టాలు తీరబోతా ఉన్నాయి. పశ్చిమ నియోజకవర్గం ఏ ఆశయంతోనైతే ఓట్లు వేసి గెలిపించారో ఆ ఆశయంతో రేపు రాబోయే రోజుల్లోని పశ్చిమ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క విజయం పశ్చిమ నియోజకవర్గ ప్రజల విజయం అని చెప్పి ఇప్పటికే సుజనా చౌదరి గారు మీడియాలో అన్ని మీడియాలో కూడా చెప్పి ఉన్నారు. కాబట్టి తప్పకుండా పశ్చిమ నియోజకవర్గ ప్రజల విజయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అమ్మవారి ఆశీస్సులతో రానున్న రోజుల్లోని పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోని ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లోని పశ్చిమ నియోజకవర్గం is the best, Sujana is the best అని నిరూపించుకొని తీరుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, ప్రజల రుణం తీర్చుకోలేనిది భారతీయ జనతా పార్టీకి ఏనాడు కూడా పశ్చిమ నియోజకవర్గంలోని గెలిచిన దాఖలాలు లేవు. ఈ రోజు కమలం గుర్తుపై ఇంత పెద్ద ఎత్తున 1,05,669 మంది ఓటర్లు ఈ రోజు కమలం గుర్తుపై వేశారంటే ఎంత అభిమానం చూపించారో అంతగా రెట్టింపు ఉత్సాహంతో అభిమానంతో ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి సుజనా చౌదరి గారు తప్పకుండా అభివృద్ధి పదంలోని పశ్చిమ నియోజకవర్గం నడిపిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.